వేసవి వచ్చేసింది. స్కూల్లో చివరి రోజు. నలుగురు స్నేహితులు అరవింద్, సుహాసిని, మనస్, లలిత చాలా ఉత్సాహంగా ఉన్నారు.
అరవింద్, ఈ వేసవి సెలవులు కాస్త స్పెషల్గా చేయాలని ఉంది. సాంప్రదాయంగా టీవీలు చూస్తూ కాదు.
లలిత, నానమ్మ ఊరికి వెళ్ళుదాం. ఆమె ఊరు అడవి పక్కనే ఉంటుంది.
అందరూ సంతోషించారు. వారంతా నానమ్మ ఊరికి బయలుదేరారు. ప్రయాణం కిందటి రోజుల్లోకి తీసుకెళ్లినట్టు అనిపించింది. పచ్చని పంట పొలాలు, నెమ్మదిగా ఎగురుతున్న చిలుకలు, పల్లెటూరి పరిమళం. ఊరికి చేరుకున్న రెండో రోజే వాళ్లు దగ్గర్లో ఉన్న మధురవనం అనే పెద్ద అడవికి వెళ్లాలని నిర్ణయించారు. సుహాసిని, వెనక్కు వచ్చే ముందు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది నిజమైన అడవి. మనస్, అదే మజా. రిస్క్ ఉంటేనే అడ్వెంచర్. వాళ్లు నీరు, తినుబండారాలు, మ్యాపు తీసుకుని అడవిలోకి అడుగుపెట్టారు. అరగంట తిరగడంతో ఒక వెర్రి గాలి వేసింది. ఆ గాలిలో మధురమైన సంగీతం వినిపించింది.
ఒక్కసారిగా చుట్టూ ఉన్న చెట్లు కదిలేలా అనిపించాయి. అక్కడ ఉన్న పెద్ద వటవృక్షం ఒక్కసారిగా మాట్లాడింది. వృక్షం, స్వాగతం బాలులారా. మీరు నమ్మదగనవారు కనుక ఈ మాయల అడవిని చూసే అదృష్టం మీకే. వాళ్ళు ఆశ్చర్యచకితులయ్యారు. అక్కడి నుండి ఒక కోవిదమైన పావురం వచ్చి వాళ్లను తీసుకెళ్ళింది. అడవిలో లోతుగా ఓ ప్రదేశానికి, పశుపక్షుల రాజ్యంకి. రాజసింహం వచ్చి ఇలా అన్నాడు. సింహం, ఈ ప్రపంచంలో మీలాంటి మంచితనాన్ని గుర్తించే శక్తి ప్రకృతికి ఉంది. మీరు మా రాజ్యంలో అతిథులు. కానీ ఇక్కడ మీరు చాలా నేర్చుకోవాల్సి ఉంది. సుహాసిని, అసలు మేము నిజంగా కలలో ఉన్నామా? పావురం నవ్వుతూ, ఇది కల కాదు. మీరు మీ మానవత వల్లే ఇది చూడగలిగారు. వారు అక్కడి జంతువులతో గడిపిన ప్రతి గంట ఒక పాఠంగా మారింది. ఎలుగుబంటి వాళ్లకు సహనం గురించి నేర్పింది. జింకలు సమష్టిగా జీవించడాన్ని చూపించాయి. సాలెపురుగులు చిన్న జీవులైనా సమయానికి పనిచేస్తే ఎంత గొప్పదో వివరించాయి. కలహపడి ఉండే కోతులు చివరికి స్నేహానికి మించినది ఏదీ లేదని చెప్పాయి. ఒకరోజు రాత్రి రాజసింహం ఒక ముఖ్యమైన గూఢరహస్యాన్ని చెప్పారు. సింహం, మన అడవి మానవుల వల్ల ప్రమాదంలో ఉంది. చెట్లు కత్తిరిస్తున్నారు. జలపాతాలు ఆగిపోతున్నాయి. మీరు వెళ్ళాక వాళ్ళకి ఇది అర్థం అయ్యేలా చెప్పాలి. తిరుగు ప్రయాణం మిక్స్డ్ ఫీలింగ్స్తో మొదలైంది. పిల్లలు కొత్త శ్రద్ధతో ప్రకృతిని ప్రేమించగలిగారు. వాళ్ళు ఊరికి వచ్చాక.
స్కూల్లో ప్రకృతి పరిరక్షణ క్లబ్ ప్రారంభించారు. విద్యార్థులందరికీ అడవి సందేశాలు చెప్పారు. ప్రతి వారం చెట్ల పెంపకం చేపట్టారు. అదే వేసవి సెలవులు వాళ్ల జీవితాన్నే మార్చేశాయి. ఇకపై అడవితో, జంతువులతో వాళ్లకు మానసిక బంధం ఏర్పడింది. ముగింపు సందేశం: బాలలారా, ప్రకృతిని ప్రేమించండి. అడవి మన మొదటి స్నేహితురాలు. మాట్లాడే జంతువులు ఎప్పటికీ కలగలవు. కాని మనం మంచిగా ఉన్నప్పుడు ప్రకృతి మన హృదయాన్ని తప్పక స్పర్శిస్తుంది.